నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండలంలోని పచ్చాల నడుకుడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు జే రమేష్ కుమార్ ఆధ్వర్యంలో PD గంగాధర్ పర్యవేక్షణలో భీమ్గల్ జోనల్ కోకో టీం ఎంపిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్ కుమార్, వ్యాయామ ఉపాధ్యాయులు మాట్లాడుతూ భీమ్గల్ జోనల్ కోకో అండర్ 14, under 17, junior and sub junior బాలబాలికల జట్ల ఎంపిక కార్యక్రమం పచాల నడుకుడ ఉన్నత పాఠశాలలో నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు పచ్చల నడుకుడ ఉన్నత పాఠశాలలో ఇంతకుముందు మండల స్థాయి టోర్నమెంట్లో సెలెక్ట్ అయిన మంచి టీం సెలెక్ట్ అయిన పిల్లలు జోనల్ స్థాయి టోర్నమెంట్ ఈరోజు జరిగింది. ఈ జోనల్లో సెలెక్ట్ అయిన పిల్లలు అండర్ 17, అండర్ 14 ఈ పిల్లలు డిస్టిక్లో పాల్గొనడం జరిగింది. అక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు స్టేట్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ సందర్భంగా పీడీలు మా మండల్ భీమ్గల్ రూరల్ తర్వాత వేల్పూర్ మండల్ సంబంధించిన పీడీలందరూ వాళ్ళ వాళ్ళ మంచి పిల్లలు, మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన పిల్లలను జోనల్ స్థాయికి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వ్యాయామ ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఎప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆ చదువులు అనేది బాగా ఒత్తిడితో కూడుకొని ఉంటున్నాయి. తర్వాత ఇంటికి పోయిన తర్వాత ఎప్పుడైనా పిల్లలు సెల్ ఫోన్, టీవీ, కంప్యూటర్లే చూస్తున్నారు. సో ఈ అప్పుడప్పుడు ఈ గేమ్స్ ఇట్లా ఉండడం వల్ల పిల్లల్లో మానసిక అభివృద్ధి, తర్వాత శారీరక అభివృద్ధి, అప్పుడు ఒత్తిడిని తట్టుకునే శక్తి, వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా కూడా ఈ ఒత్తిడి తట్టుకోవడానికి ఈ ఆటలు బాగా దోహదపడతాయని నేను బాగా నమ్ముతాను. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జోనల్ స్థాయి టోర్నమెంట్ ఇంత బాగా నిర్వహించిన మా పీడీలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you very much.